తిరుపతి లడ్డు ప్రసాదం విషయంలో ఎటువంటి కల్తీ జరగలేదని, జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలు పూర్తిగా నిరాధారమని విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. చీపురుపల్లిలోని శ్రీ వెంకటరమణ ఆలయ ఆవరణలో శ్రీ వెంకటేశ్వర స్వామి కొబ్బరికాయ కొట్టి మొక్కులు చెల్లించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి నాయకులు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. లడ్డూలో కల్తీ లేకపోయినా అపవిత్రం జరిగిందని ప్రచారం చేయడం కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీయడమేనని ఆయన ఆరోపించారు. పవిత్రమైన ప్రసాదంపై ఇటువంటి దుష్ప్రచారాలు చేయడం సరికాదని ప్రజలు వీటిని నమ్మొద్దని కోరారు.
కాబట్టి వాళ్ళ ఆ స్వామివారిని ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈరోజు మేమందరం కూడా ముఖ్యంగా విజయనగరం జిల్లాలో 7 నియోజకవర్గాల్లో కానీ చీపురుపల్లి నియోజకవర్గంలో కానీ వాళ్ళందరం కూడా పెద్దలు అందరం కూడా వచ్చాం. ఆ స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఈ రాబోయే కాలమైన ప్రభుత్వానికి మంచి బుద్ధి కలిగించి స్వామి, ఆ ముఖ్యమంత్రి గారికి మంచి బుద్ధి కలిగించి స్వామి, ఆ ఉప ముఖ్యమంత్రి గారు ఆ రోజు సనాతన ధర్మం అనుకొని ఆయన ఏదోదో చేశారు. ఆయన ఇవాళ సిబిఐ ఛార్జీలు వచ్చిన తర్వాత ఆయన అక్కడ మాట్లాడలేదు. దాని మీద వారి తాలూకా స్పందన లేదు. కాబట్టి ఏదైతే దేవుడి మీద కానీ ఎలాంటి ఆరోపణలు చేసినా, ఆధారాలు లేని ఆరోపణలు చేస్తే తప్పకుండా ప్రజాస్వామ్యం గెలుస్తుంది, ప్రజాస్వామ్యం ఉంది అని చెప్పడానికి ఈరోజు మరి సిబిఐ ఛార్జ్షీట్ ద్వారా తెలిసింది. ఈరోజు చీపురుపల్లి నియోజకవర్గంలో గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు గౌరవనీయులు శాసనమండలి సభ్యులు, శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారి సూచనలతో ఈరోజు మా చీపురుపల్లి ఉన్న కలియుగ వెంకటేశ్వర స్వామిని ఈరోజు వారు దర్శించుకొని వారి ఆశీస్సులు తీసుకొని వారిని ఒకటే కోరాం. ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే కూటమి ప్రభుత్వం ఉన్న పెద్దలందరికీ కూడా మంచి బుద్ధిని ప్రసాదించు స్వామి. వారికి ఉన్న ఇంకొద్ది మిగిలిన సమయాన్నైనా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసమైనా, లేదు ఈ రాష్ట్రంలో ఉన్న భక్తుల మనోభావాల్ని పరిగణలో తీసుకొని ఎక్కడా కూడా భక్తుల మనోభావాలకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారికి కలగాలని ఆ వెంకటేశ్వర స్వామి ద్వారా కోరుకుంటూ, దానికి కారణం మీ అందరికీ తెలుసు. తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతిలో ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఈ ప్రపంచంలోనే అత్యధికమైన భక్తులు గల విశ్వాసం కలిగిన భక్తులు ఉన్నారు స్వామివారి. ఆ స్వామివారి ప్రసాదం అంటేనే, ఆ స్వామివారి లడ్డూలు అంటేనే ఒక మహా ప్రసాదంలా స్వీకరించే పరిస్థితి. అలాంటి లడ్డూని ప్రసాదాన్ని కేవలం రాజకీయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేసిన టీటీడీ చైర్మన్లు కానీ లేదంటే అధికారుల మీద కానీ కేవలం ఒక రకమైన దుష్ప్రచారంతో టీటీడీ లడ్డు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదంగా స్వీకరించే లడ్డూలో ఈ నెయ్యిలో, దాంట్లో ప్రసాదాన్ని తయారు చేసే వాడిన నెయ్యిలో జంతు కొవ్వులు కలిసాయని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఎలాంటి రుజువులు లేకుండా, సాక్ష్యాలు లేకుండా, ఆధారాలు లేకుండా కేవలం రాజకీయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని వారి ప్రతిష్టని దిగజార్చాలన్న ఆలోచనతో చేసిన ఆరోపణల్ని, వారు చేసిన ఆరోపణల తర్వాత ఈ రాష్ట్ర తక్షణమే కేంద్రం స్పందించింది. ఒక సిబిఐ ఎంక్వైరీ వేసింది సుమోటోగా. సుప్రీంకోర్టే, న్యాయస్థానమే ఈ ఆరోపణలు పరిగణలో తీసుకొని సుమోటోగా సుప్రీంకోర్టే సిబిఐని ఎంక్వైరీ చేసింది. సిబిఐ ఎంక్వైరీలో ఏం తేలింది? ఛార్జ్షీట్ ఫైల్ చేశారు మొన్న. ఇందులో ఈ ప్రసాదాలు ఎలాంటి నెయ్యిలో ఎలాంటి జంతు పదార్థాలు కానీ జంతు కొవ్వు కానీ అలాంటివి ఏమీ లేవు. మేము అత్యాధునిక ల్యాబ్స్ ద్వారా, ఎన్డీడీబీ ల్యాబ్స్ ద్వారా దీన్ని పరిశీలనకు పంపించామని చెప్పి వారు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. చాలా సంతోషం కలిగింది. ఆ